అధికార దుర్వినియోగానికి పాల్పడిన గత వైసీపీ ప్రభుత్వానికి విపత్క కాలంలో ప్రజాక్షేమాన్ని కాంక్షించి దాతల సేవలను సద్వినియోగం చేస్తున్న తమ ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలంతా గమనిస్తున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. విజయవాడ వరద బాధితుల కోసం ఒకరి తర్వాత ఒకరు విరాళాలు అందించేందుకు క్యూ కడుతున్నారంటే కూటమి పాలనలో దక్కుతున్న స్వేచ్ఛ కారణమని పలువురు విపక్ష నేతలు సైతం అనుకుంటున్నారు. ఇదే క్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, దాతలు స్వచ్ఛందంగా విరాళాలు ఇవ్వాలని పిలుపునందిస్తున్నారు. అయితే ఇందుకు భిన్నంగా కేవలం పిలుపునకే తన మాటను సరిపెట్టకుండా ముఖ్యమంత్రి స్థాయి వరకు దాతల సేవలను తీసుకెళ్లిన ఘనత ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటికే దక్కుతుంది. తాజాగా ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో వరద బాధితుల సహాయం నిమిత్తం ప్రముఖ వ్యాపారవేత్త కొట్టు మధు లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలతో పాటు కూరగాయలు, ఉల్లిపాయలు, ఆకుకూరలు వర్తక సంఘం వ్యాపారస్తుల తరపున రెండు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది రూపాయల చెక్కును ప్రముఖ వ్యాపారవేత్త కొట్టు మనోజ్, ఇతర వ్యాపారస్తులు ఎమ్మెల్యే బడేటి చంటికి అందించారు.
హోల్సేల్ ఉల్లిపాయలు, కాయగూరలు, అలాగే ఆకుకూరలు వర్తక సంఘం వారు మరి నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వచ్చారో ఆయనకి రెండు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు చెక్ అందించడం జరిగింది. అలాగే కొట్టు మధు గారు, కొట్టు మనోజ్ గారు లక్ష పదకొండు వేల రెండు నూట పదహారు రూపాయలు కూడా చెక్కుని నిన్న చంద్రబాబు నాయుడు గారికి అందించడం జరిగింది. విపత్తు వచ్చినప్పుడు అందరినీ కూడా ఆదుకోవాలి అని చెప్పి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఒక నిదానం ఇచ్చారో, గత ప్రభుత్వం హయాంలో ఎవరైనా ముందుకొచ్చి డబ్బులు డొనేషన్ ఇవ్వాలి అని అంటే వాళ్ళు అంతా కూడా దుర్వినియోగం చేస్తున్నారు ఉద్దేశంతో ఒక్కరు కూడా ముందడుగే పరిస్థితుల్లో ఈ రోజున విపత్తు వచ్చిందనంటే ప్రజల కోసం వాళ్ళు పడుతున్న కష్టాన్ని చూసి ప్రతి రూపాయికి కూడా ప్రజలకి దాతృత్వంగా ఏదైతే ఇస్తున్నారో ప్రజలు కూడా అదే సహకారాన్ని అందిస్తూ మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు అహర్నిశలు ప్రజల కోసం పాటుపడుతున్నారో, మరి నిన్న కూడా ఏలూరు వచ్చి మరి పదిహేను కోట్ల రూపాయలు ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి మరి వంతెనకి శాంక్షన్ చేయడం జరిగిందో, అలాగే వీరు ఏదైతే ఈ వర్తక సంఘం వారు వీళ్ళు అలాగే ఏలూరు ప్రజానీకం తరపున కూడా నిన్న నలభై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే అంతకుముందు ముప్పై లక్షల భోజనాలు కూడా నిత్యావసర వస్తువులు భోజనాలు అది కూడా ఏలూరు నుంచి రమారమి డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఏలూరు ప్రజానీకం మరి విపత్తు వచ్చినప్పుడు ఆదుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆదుకుంటేనే ఒకరికొకరు చేయూతనిచ్చుకుంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. తప్పనిసరిగా ఈ పదిహేను కోట్లు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారు ఏలూరు ప్రజానీకం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే విపత్తు వచ్చినప్పుడు ఏదైతే కాయగూరల సంఘం వారు కానీ కొట్టు మనోజ్ గారు కానీ ఈ విధంగా వచ్చి ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతాను.